బ్లడ్ దొరకక ప్రాణాలు పోతున్నాయన్నది నాకు చాలా బాధించింది. బ్లడ్ దొరకక ఆ తర్వాత పేపర్లో కూడా న్యూస్ చూసిన తర్వాత then ఇంతమంది అభిమానులు ఉన్నారు నాకు, వీళ్ళని మోటివేట్ చేసి వీళ్ళని కనుక మనం ప్రాపర్ ఛానల్ చేయగలిగితే కనుక బ్లడ్ డొనేషన్ వైపు ఖచ్చితంగా ఆ యొక్క ఆవశ్యకతని ఎంతో కొంత తీర్చుతారు అనేది నా నమ్మకంతో నేను ప్రారంభించిన దానికి నా అంచనాల్ని మించి వాళ్ళు ఉధృతంగా వచ్చి ఈ రోజున బ్లడ్ దొరకక అనేది చాలా రేర్గా చూస్తుంటాం మనం. అండ్ ప్రతి చోట ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పుట్టినరోజు నాడు కానీ ఇలా ఆస్పిషియస్ డేస్ నాడు వాళ్ళు వచ్చి బ్లడ్ డొనేట్ చేసే రేంజ్కి మనం మోటివేట్ చేయగలిగామంటే ఒక రకంగా అది నేను నా మాటకి ప్రభావితమైన నా అభిమానుల్ని నేను మనస్ఫూర్తిగా అభినందించగలను.
సార్.
శిలవలే నిలిచిపోయేనా, మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి, భువిని చరితని నిలిపెను నీ కృషి. మహాశయా విధి పగై తరిమెనా మహోష.